ఈరోజు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగం అమలు దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పవిత్రమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం. ఈ భారతదేశ పౌరులందరికీ కులం, మతం, ప్రాంతం, పేద ధనిక భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం కల్పించేటటువంటి పవిత్ర గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగం ఈరోజు కూటమి ప్రభుత్వంలో అపహాస్యమయ్యేటటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యయుతంగా, చట్టపరంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులతో మేమందరం కలిసి పోరాటం చేస్తామనేసి, ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులతోనే మేము ముందుకు పోతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. భారత ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగం అనేది ఎంతో సమగ్రమైనది, విశిష్టమైనదిగా కూడా పేరు పొందింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించారు. అసలు భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఇరవై రెండు భాగాలు, పద్దెనిమిది షెడ్యూల్స్ కూడా ఉన్నాయి. భారత రాజ్యాంగం యొక్క విశిష్టత ఏమి అంటే భారత పౌరుల యొక్క ఆర్థిక, రాజకీయ సమానత్వము, స్వేచ్ఛ వీటన్నిటినీ కాపాడడంలో కీలకంగా కూడా భారత రాజ్యాంగం ఉంటుంది. ఇది మనం చూసుకుంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో భారత రాజ్యాంగాన్ని అవమానపరిచేలాగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని ప్రశ్నిస్తుంటే కేసులు పెడతా ఉన్నారు. ప్రజల సంక్షేమ పథకాలు ఇవ్వాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ పరిపాలన చేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసాం, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఏ విధంగా పాటుపడ్డారో అందరం కూడా చూసాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సమానమైన అవకాశాలు ఇస్తూ రాజకీయ ఎదుగుదలకు ఎంతగానో తోడ్పాటును అందించారు. మహిళా సాధికారత సాధించారు. గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ప్రజల వద్దకే తీసుకొని వచ్చారు. ఇలాగ అంబేద్కర్ గారిని గౌరవిస్తూ అంబేద్కర్ గారికి నిలువెత్తు రూపమైనటువంటి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసి ఆయన ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకున్నారు. అదే ఈరోజు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు అదే విగ్రహానికి వెలుగు లేకుండా చేస్తా ఉన్నారు, శిలాఫలకాలు పగలగొడతా ఉన్నారు. ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరిచేలాగా పరిపాలన చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలందరికీ నేషనల్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వాతంత్రం దినోత్సవం వచ్చిన రెండు సంవత్సరాలకే కాన్స్టిట్యూషన్ సిద్ధమైంది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఆరువ తేదీన నైన్టీన్ ఫార్టీ నైన్లో దీన్ని ఆమోదించడం జరిగింది. ప్రపంచమంతా ప్రజాస్వామ్య అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఇంత మంచి కాన్స్టిట్యూషన్ని రచించి దాని అనుగుణంగా మనం నడుస్తున్నామంటే ఎంత గొప్పదో ఈ కాన్స్టిట్యూషన్ అని కూడా మనం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దీంట్లో అనేక విధాలుగా రచించడం జరిగింది. ప్రతి ఒక్క సామాన్యంగా సామాన్య వర్గాలకు ప్రతి ఒక్క వర్గాలకి న్యాయం చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీన్ని రచించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే అనంతపురం జిల్లా నుంచి కూడా ఈ కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీలో ఇద్దరు సభ్యులుగా ఉన్న నీలం సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా కల్లూరు సుబ్బరాయుడు కూడా వాళ్ళకి కూడా అవకాశం కల్పించడం చాలా గర్వకారణం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఈరోజు రాష్ట్రం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఆరు నెలల్లో ఏ విధంగా ఏ విధమైన రాజ్యాంగ రాజ్యాంగం నడిపిస్తున్నారో ఇక్కడ మనం అందరం కూడా ఒకసారి గమనించాలా. రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ఏ విధంగా అమలు చేస్తున్నారో కూడా మనం అందరం ఒకసారి గమనించాలా. గతంలో చూసుకుంటే ఏ విధంగా పరిపాలన చేస్తారో ఇప్పుడు చూసుకుంటే కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా కక్ష సాధింపులు కానివ్వండి, అనేక విధంగా ప్రభుత్వ వైఫల్యాన్ని మనం ఎత్తి చూపిస్తే పోస్టులు పెడుతూ ఉంటే వాళ్ళు వారి మీద ఏ విధంగా కేసులు పెట్టడం కానివ్వండి, అరెస్ట్ చేయడం కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు వచ్చి తిప్పుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్న రకం కూడా మనం చూస్తున్నాము. ఏవన్నీ చూసినా కూడా ప్రజలు మీకు ఓటు వేసిన వల్లనే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఎన్ని ఏం చేసినా కుట్ర కుతంత్రాలు చేసినా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు విజయవాడలో. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ అంటారు, నాలుగోసారి ముఖ్యమంత్రి అంటారు, ఇదేనా రాజ్యాంగం అని అమలు చేస్తుంటేందుకు మీ అందరూ తెలియజేసుకుంటూ మరోసారి ప్రజలందరికీ కాన్స్టిట్యూషన్.